నమస్తే, welcome to Warangal Darshan. ఇప్పుడైతే మనం ఉన్నామండి నయీంనగర్లోని C M R shopping మాల్లో. ఇక్కడైతే దసరా అండ్ దీపావళి బిగ్గెస్ట్ ధమాకా సేల్ జరుగుతుంది. అయితే ఇక్కడ daily one hour draw, daily draw మరియు వీక్లీ డ్రా, ఇంకా బంపర్ డ్రా కూడా ఉంది. అయితే ఈరోజు వచ్చేసి సెలబ్రిటీస్ వచ్చారండి, jabardast ఆ, ఆది టీం వాళ్ళు వచ్చారు. సరే, ఇక్కడ విశేషాలు వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు వెంకటరమణ అండి. నేను స్టోర్ మేనేజర్ని ఇక్కడ.
ఓకే, ఇక్కడ C M R షాపింగ్ మాల్లో ధమాకా సేల్ జరుగుతుంది కదా సార్, దసరా అండ్ దీపావళి.
అవునండి,
అయితే ఇప్పుడు కస్టమర్స్ ఎలా వస్తున్నారు, ఈ డ్రాలు ఎలా తీస్తున్నారు చెప్పండి వివరాలు.
ఆల్రెడీ మనకి ఉమ్మడి warangalలోకి వచ్చేసరికి దసరా షాపింగ్ అనేది స్టార్ట్ అయిపోయిందండి. చాలామంది కస్టమర్స్ దసరా కలెక్షన్ కోసం మన దగ్గరకు వస్తున్నారు. సో మనం ఈ దసరా పండుగని పురస్కరించుకొని మనం కస్టమర్స్ అందరికీ లక్కీ డ్రా పెడుతున్నామండి. అవర్లీ లక్కీ డ్రా పెడుతున్నాం. గంట గంటకి కస్టమర్కి గిఫ్ట్ ఇస్తున్నామండి. అదే కాకుండా ప్రతి ఆదివారం ఒక వీక్లీ డ్రా తీస్తున్నాం. దాంట్లోకి వచ్చేసరికి కస్టమర్కి బైక్ లేకపోతే స్కూటీ ఒకటి గిఫ్ట్గా ఇస్తున్నామండి. ఇదే కాకుండా మళ్ళీ మనము దసరా తెల్లారి అనగా పదమూడో తారీఖు రోజు కూడా ఒక లక్కీ డ్రా తీసి బంపర్ డ్రా తీస్తున్నాము. దాంట్లో గెలిచిన వారికి కార్ గిఫ్ట్ ఇస్తున్నాం. ఇలానే మళ్ళీ దివాళీకి కూడా ఇస్తున్నామండి. అంటే ఇక్కడ ఎలా ఉందంటే ఒక కస్టమర్ షాపింగ్ చేసుకుంటే ఒక్క వోచర్ మీద కస్టమర్కి మూడు ఛాన్స్లు ఉన్నాయి. అవర్లీ లక్కీ డ్రా గెలుచుకోవచ్చు, వీక్లీ లక్కీ డ్రా గెలుచుకోవచ్చు, బంపర్ డ్రా కూడా కార్ కూడా గెలుచుకోవచ్చు అండి. అండ్ ఈ దసరా దివాళీని పురస్కరించుకొని మా దగ్గర కంప్లీట్గా కొత్త కలెక్షన్ ఉంది. అన్ని రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. కంప్లీట్ లేడీస్ శారీస్ దగ్గర నుంచి చూసుకుంటే మెన్స్ వరకు, కిడ్స్, జెంట్స్ అన్నిట్లలో కూడా మంచి కలెక్షన్ ఉంది మేడం. ఫెస్టివల్ కలెక్షన్ చాలా ఉంది మా దగ్గర.
ఎప్పటి వరకు ఉంది సార్ ఇది ధమాకా సేల్?
ఇది వచ్చేసరికి మనకి దివాళీ వరకు ఉందండి.
Okay sir, thank you.
Thank you madam.
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు సాగర్ బాబు అండి. నేను అసిస్టెంట్ స్టోర్ మేనేజర్ ఈ స్టోర్కి.
ఓకే, ఈరోజు CMR షాపింగ్ మాల్కి jabardast టీం వచ్చారు కదండి, ఆది టీం, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆ, చాలా సంతోషంగా ఉందండి. ఇంకోటి ఏంటంటే సార్, ఆ, jabardast టీం అయితే వచ్చేసి మన పబ్లిక్ కానీ అండ్ అదేవిధంగా వాళ్ళు చేసే పర్ఫార్మెన్స్ కానీ మన కస్టమర్స్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే it's kind of engagement activity అండి అందరు కూడా. అండ్ ఈవెంట్ అయితే చాలా బాగా జరుగుతుంది అండ్ jabardast టీం కూడా బాగా చేస్తున్నారు. అండ్ మోర్ ఓవర్ అది స్టోర్ ఆప్ మనకి ఎంట్రన్స్లో అవటం వల్ల ఎంగేజ్ అనేది బాగా అవుతుంది మేడం. పబ్లిక్కి అండ్ కస్టమర్స్ కూడా బాగా రిఫ్రెష్మెంట్ లాగా ఉంది. Yes, thank you madam, thank you so much.
Okay sir, thank you. నమస్తే సార్, బాగున్నారా అండి?
నమస్తే అండి, బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. అది మీరు CMR షాపింగ్ మాల్కి వచ్చారు కదండి, ఇక్కడ ధమాకా సేల్ జరుగుతుంది, అది ఇక్కడ ఎలా ఉంది చెప్పండి కొంచెం.
అవును అవును. CMR షాపింగ్ మాల్కి మేము ప్రతి వీక్లీ కూడా ఒక సిఎంఆర్కి విజిటింగ్కి వెళ్తుంటూ ఉంటాం. అలాగే అందులో భాగంగా ఈరోజు hanmakonda రావడం జరిగింది. ఇక్కడైతే మంచి మంచి ఆఫర్స్ పెట్టారు. అలాగే బంపర్ డ్రాలు కూడా ఉన్నాయి. గంటకు ఒక బంపర్ డ్రా చొప్పున పదమూడో తారీఖునే కారు కూడా బంపర్ డ్రాలో గెలిచిన విజేతకి కారు గిఫ్ట్గా ఇస్తున్నారు. అలాగే వీక్లీ కూడా ఒక బంపర్ డ్రాలో ఒక బైకు, మళ్ళీ అదే కాకుండా గంటకు ఒక బంపర్ డ్రా, అందులో ఒక బహుమతి ప్రతి ఒక్కరికి కూడా. ఇందులో ఫైవ్ హండ్రెడ్ అబౌవ్ షాపింగ్ చేసి ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి ఈ ఆఫర్స్ని. మనకి దీపావళికి వరకు కూడా కంటిన్యూగా ఇదే ఆఫర్ రన్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన hanmakonda లో ఉన్న CMR షాపింగ్ మాల్కి అయితే విజిట్ చేయండి. మామూలుగా అయినా విజిట్ చేస్తారు ప్రతి ఒక్కరు. CMR షాపింగ్ మాల్ అంటేనే ప్రతి ఒక్కరికి ఇష్టమైన షాపింగ్ మాల్. అక్కడ తక్కువ రేటు దగ్గర నుంచి ఎక్కువ రేటు వరకు అన్ని వస్త్రాలు కానీ మీకు అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎక్కువగా ఇష్టపడే షాపింగ్ మాల్ ఏదన్నా ఉందంటే మన CMR షాపింగ్ మాలే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ బంపర్ డ్రాలు గెలుచుకోండి, షాపింగ్ చేసుకోండి. దసరా దీపావళి ఇంకా అద్భుతంగా ఎంజాయ్ చేయండి. అలాగే ముం ముఖ్యంగా మన warangal Darshini YouTube ఛానల్ వారందరికీ కూడా దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు. Thank you.
Dorababu గారు, ఈ సీఎం గారు వచ్చారు కానీ ఇక్కడ ఏంటంటే నాకు అర్థమవుతలేదు. ప్రతి ఐదు వందల రూపాయలకు ఉంటే ఒక గిఫ్ట్ ఉందా?
అవును, మీరు ఏమన్నా ఇప్పుడు కొంటే మీకు గిఫ్ట్ లాటరీలో లాగుతాం.
ఏ ఓహో, ప్రతి ఐదు వందల రూపాయలకి డైలీ
అవును, ఐదు వందల పైన షాపింగ్ చేయాలి. నువ్వు రెండు వందలు పెట్టి ఒక కాయలు కొనుక్కున్నా
కాదు, అర్థమవుతుందని ఆ మాత్రం తెలీదా ఏంటి దొరబాబు గారు?
ఏం చదవచ్చో లేదా?
ఇప్పుడు CMR షాపింగ్ మాల్లో ఐదు వందలు పెట్టి మనం ఏదైనా షాపింగ్ చేస్తే ఉదయం పన్నెండు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ప్రతి గంటకి ఒకటి రా.
అవును, ఒకటి రా
అందులో ఏమవుతాయండి?
టీవీ వస్తుంది, fridge, mixie, washing, A C machine, A C, washing machine
అయ్య బాబాయ్, అంటే సంవత్సరానికి ఫ్యామిలీకి కావాల్సిన బట్టలతో పాటు ఫ్యామిలీకి కావాల్సిన సామాన్లు కూడా వచ్చేస్తున్నాయి.
అన్నీ పట్టుకెళ్ళిపోవచ్చు.
మరి బయట కారు పెట్టారు కదండి, ఆ కారు సంగతి ఏంటి? అది ఎప్పుడు?
అది పదమూడో తారీఖుని దసరాకి.
దసరా
ఇప్పుడు మనం ఏదో ఒకటి చేసుకుని వెళ్ళామనుకో, తగిలితే లక్కీగా వచ్చేస్తుంది కార్.
అవుతా పని చేద్దాం మన ఇద్దరం. మనకు వచ్చిన పేమెంట్తో ఇక్కడ నువ్వు నేను మన హరిత దా, ఇగో హరిత కూడా వచ్చింది, కొంచెం లేట్ అయ్యి అక్కడ.
మొత్తం.
హలో హలో ఎక్స్క్యూజ్ మీ, ఈ స ఈ దసరాకి నవరాత్రుల స్పెషల్ మొత్తం కూడా శారీస్ నేను ఇక్కడే కొనబోతున్నాను తెలుసా?
శారీస్ మొత్తం ఇక్కడేనా?
ఎస్, ఇక్కడే తీసుకోబోతున్నా.
సార్ ఈ ఇప్పుడు మన మన పేమెంట్లతో ఏం చేద్దామంటే షాపింగ్ చేసేసుకుని ఆ కూపన్స్ ఎక్కడ ఇచ్చేసి వెళ్ళిపోదాం, సరేనా?
నవరాత్రులకి
కార్ టైర్లు నీకు ఇస్తారు, దానికి ఏమో చక్రం ఇస్తారు. హాయ్ అండి, నేను కానీ దొరబాబు కానీ మా jabardast టీం వాళ్ళు ఎవరైనా సరే CMR షాపింగ్ మాల్ అంటే చాలా ఊర్లు తిరిగాం, ఎక్కడైనా సరే మంచి రెస్పాన్సు. ఎక్కడ చూసినా సరే లేడీస్ బీభత్సంగా ఉంటారు ప్రతి షాప్ దగ్గర, ప్రతి ఓపెనింగ్ దగ్గర. వాళ్ళు ఇక్కడ కూడా మనకి చాలా అనుకూలంగా, మనకి మధ్యతరగతి కుటుంబం వాళ్ళకి కావలసిన రేట్లలో చాలా అనుకూలంగా మగవాళ్ళకి ఆడవాళ్ళకి, ముఖ్యంగా ఆడవాళ్ళకి డ్రెస్సులు కానీ అలాగే చీరలు కానీ ఏదైనా సరే మనకి మన బడ్జెట్కి పర్వాలేదురా, ఫ్యామిలీతో వచ్చి హాయిగా భయపడకుండా, భర్త భయపడకుండా భార్య ఆనందించి పిల్లలు కూడా ఆనందించాలంటే మీరు వెంటనే CMR షాపింగ్ మాల్కి రండి. మరి ఇవాళ మీ అందరినీ సరదా సరదాగా నవ్వించడానికి jabardast నుంచి మా దొరబాబు, హరిత మేము అందరం వచ్చాం.
బషీర్ బషీర్
బషీ బషీర్ అని ఇందాక ఇందాక అప్పడం తిన్నాడండి. అది మరి మీరు కూడా మరి మీ ఫ్యామిలీతో CMR షాపింగ్ మాల్కి వచ్చి hanmakonda లో ఉన్న మరి ఇక్కడ వచ్చి షాపింగ్ చేసి ఆనందంగా అటు దసరా ఇటు దీపావళి. ఏమన్నా చెప్పడం మర్చిపోను, మంచి మంచి గిఫ్ట్లు ఉన్నాయండి. మీరు ఉదయం పన్నెండు గంటల నుంచి మొదలుపెట్టి గంట గంటకి గంట గంటకి గంట గంటకి ఐదు వందలు కొంటే చాలు, ఆ కూపన్ అందులో వేయగానే వెంటనే మనకు బహుమతి. మిక్సీ కానీ టీవీ కానీ రకరకాల మన ఆడవాళ్ళకి ఇంట్లో వంటగదిలో కావాల్సిన సామాన్లు గంట గంటకి డ్రా తీస్తున్నారు. అలాగే ప్రతి ఆదివారం ఒక బైకు
అలా ఈ నెల ముప్పై వరకు గంట గంటకి లక్కీ డ్రా ఈ నెల ముప్పై వరకు తీస్తారు.
ముప్పై వరకు అది చెప్తాం చివరిలో. ఏమన్నా ప్రతి ఆదివారం కూడా ఒక బైక్ డ్రర్రని భార్య భర్తలు ఇద్దరు వెళ్ళిపోవచ్చు. ఇది కాదు అనుకుంటే మరి దసరాకి సూపర్ ఆఫర్ ఏంటంటే మరి పదమూడో తారీఖున కారు, ఫ్యామిలీ ఫ్యామిలీ హాయిగా వెళ్ళొచ్చు. అలాగే దీపావళికి కూడా ఆఫర్ ఉంది ఒక కారు. ఇవన్నీ కావాలి అనుకుంటే మీరు ఇక్కడ షాపింగ్ చేసి హాయిగా మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. మన ఇంట్లో మన పిల్లల పేరు మీద లేకపోతే ఏ దేవత పేరు మీద ఈ షాపులోకి అడుగుపెట్టి ఐదు వందల దగ్గర నుంచి ఎంతైనా కొనండి, ఐదు వందలకు ఒక కూపన్ చెప్పి ఇచ్చేస్తారు కాబట్టి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. hanmakonda CMR షాపింగ్ మాల్కి రండి. అందరికీ నమస్కారం. మీ రేజింగ్ రాజు,
అన్నారా మేడం?
ఎస్ యా ఫైన్ అండి. సో ఈరోజు నేను hanmakonda లో CMR షాపింగ్ మాల్కి వచ్చాను. సో మీ ఇంట్లో ఫంక్షన్ కలర్ఫుల్గా కనిపించాలంటే ఖచ్చితంగా మీరు CMR షాపింగ్ మాల్లోనే విజిట్ చేయాలి, ఇక్కడ కొనాలి. సో ఇక్కడ కలెక్షన్ కూడా నేను చాలా చూసాను, చాలా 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 అంటే బాగుంది. అంతేకాదు ఈ నెల ముప్పై వరకు ప్రతి వన్ అవర్కి ఇక్కడ లక్కీ డ్రా తీస్తారన్నమాట. సో ఆడవాళ్ళకి కావాల్సిన వంటింటి సామాన్ కానీ వాళ్ళకి కావాల్సిన మెటీరియల్స్ ఏవైనా సరే ఇక్కడ ఇస్తారనమాట. సో ఈ ఆఫర్ ఇప్పుడే కాదు, ఈ నెల ముప్పై వరకు ఉంది. అలాగే ఈ నెల నెక్స్ట్ మంత్ థర్టీన్త్న మెగా బంపర్ డ్రా ఉంది. సో అందుట్లో కారు గెలుచుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే CMRకి వచ్చేసేయండి, షాపింగ్ చేసేయండి.
మీరు చేస్తున్నారా మేడం ఇక్కడ షాపింగ్?
warangal darshan.
నేను చేస్తున్నానండి, ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నాను. నాకైతే కలెక్షన్ చాలా బాగా నచ్చింది.
ఓకే,
ఓకే, అలాగే ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు warangal darshan youtube channel తరపున దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు.
ఏమంటే ఇగో మీరందరూ అనుకోవచ్చు వీళ్ళు ఏదో ప్రోగ్రాం చేసి వెళ్ళిపోతారు అంతే అనుకోవద్దు. నేను కూడా నేను రాజమండ్రి మరి CMR షాపింగ్ మాల్కి నా మా ఫ్యామిలీతో వెళ్ళి నేను ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు పెట్టి అక్కడ షాపింగ్ కూడా చేశాను. అబద్ధం ఆడవలసిన పని లేదు, ఎందుకంటే నేను భార్య బిడ్డలతో ఉన్నాను. ఏంటంటే అనుకూలంగా ఉంటాయి రేట్లు, మన చాలా తక్కువగా ఉంటాయి, రీజనబుల్గా ఉంటాయి, మెటీరియల్ కూడా బాగుంటుంది. అందుచేత నేను రాజమండ్రి అండి, మా పక్కన రామచంద్రపురం మా సొంతూరు. నేను రాజమండ్రి షాపింగ్ మాల్కి వెళ్ళి అక్కడ ఖరీదు చేశాను. ఓకేనా?
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు ఉషా.
మీరు లక్కీ డ్రాలో బహుమతి గెలుచుకున్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారండి?
హ్యాపీ అండి, చాలా హ్యాపీగా ఉంది. మేము షాప్ ఓపెనింగ్ రోజు కూడా లాస్ట్ ఇయర్ వచ్చాము. శారీస్ గిట్లా ఇక్కడ అన్నీ బాగుంటాయి. సో యాక్చువల్గా మేము warangalకి వెళ్దాం అనుకున్నాము, మళ్ళీ ఎందుకో సడన్గా ఎప్పుడు వెళ్ళే షాపే కదా, ఇంకా కొత్త న్యూ కనెక్షన్స్ వస్తాయని చెప్పి ఇటు వచ్చాము. టెన్ థౌజండ్ వర్త్ షాపింగ్ చేసామండి. మాకు గ్రైండర్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది.
అంటే మీరు ఎప్పటి నుండి వస్తున్నారు షాపింగ్కి ఇక్కడికి?
Shop opening I think so one year అవుతుంది అనుకుంటాను. అప్పటి నుంచి కూడా వస్తాం మేము. Every three months two months అట్లా ఏమన్నా అకేషన్స్ ఉన్నా కూడా వస్తాం.
ఇక్కడ కలెక్షన్ ఎలా ఉందండి CMRలో?
బాగుందండి, బాగుంది. వాళ్ళ రిసీవ్మెంట్ అయినా చూపెట్టడం అయినా కూడా బాగుంది. ఇంత ముందుకు సీరియస్లీ త్రీ ఫోర్ టైమ్స్ వచ్చాం మేము.
ఓకే
పైన కూడా రిసీవింగ్ బాగుంటుంది, వాళ్ళు చూపెట్టడం కూడా బాగుంటుంది. కస్టమర్ని సాటిస్ఫాక్షన్ చేయడం ఇంపార్టెంట్ కదా, వాళ్ళ డ్యూటీ వాళ్ళు బాగానే చేస్తున్నారు. ఓకే అండి, Thank you.
ఓకే అండి, thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు అరుణకుమారి, నేను ఫస్ట్ డివిజన్ కార్పొరేటర్. ఈ CMR షాపింగ్ మాల్ మన warangalలో చాలా బాగుందండి. మేము లాస్ట్ ఇయర్ క్రిస్మస్కి కూడా వచ్చాము ఇక్కడ షాపింగు, చాలా బాగుంది. ఇప్పుడు కూడా అన్ని వెరైటీసు, ఈ అట్మాస్ఫియరు మన warangal జిల్లాలో ఈ CMR షాపింగ్ మాల్లోనే చాలా బాగున్నాయి. రిసీవింగ్ బాగుంది, మెటీరియల్ బాగుంది, వెరైటీ వెరైటీ. ఇప్పుడు దసరా పండుగకు కొత్త స్టాక్ వెరైటీ వెరైటీగా చాలా బాగున్నాయండి.
అంటే లేడీస్కి సంబంధించిన అన్ని శారీస్ కానీ Dresses కానీ అన్ని కలెక్షన్ ఎలా ఉందండి? వెరైటీ
కలెక్షన్ చాలా బాగుందండి. లేడీస్ సంబంధించిన ఒక్కదానికి వస్తే ఇక్కడ ఫుట్వేర్ ఉంది, జ్యువెలరీ ఉంది, శారీస్, పిల్లలకి Dresses, పెట్టికోట్స్ అన్నీ ఆల్ ఆల్ టైప్స్ ఆఫ్.
మీరు రెగ్యులర్గా వస్తుంటారా అండి?
మేము రెగ్యులర్గా వస్తాం. ఈ షాప్ ఓపెనింగ్ చేసినప్పటి నుంచి వస్తున్నామండి. చాలా బాగుంది.
ఎంత షాపింగ్ చేశారండి ప్రైస్?
ఇప్పుడైతే ట్వంటీ ఫైవ్ థౌజండ్ చేసాము, చూడాలి ఇప్పుడు వస్తే లక్. Okay, thank you, thank you very much.
thank you అండి.